హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు కలెక్షన్ వచ్చేసి శారీస్ అండి. కొంచెం లిమిటెడ్ స్టాక్ లో చూపిస్తాను, చిన్న వీడియో చూసేయండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి మహేశ్వరి సిల్క్ అండి. చాలా సాఫ్ట్ గా కంఫర్ట్ గా ఉంటుంది. ఫుల్ షైన్ ఉంది. ఫ్యాబ్రిక్ అంతా కూడా మల్టీ కలర్స్ తో వచ్చింది. ఈ మిడిల్ పార్ట్ అంతా కూడా ఇది జెరీ వీవింగ్ అండి. పైన వచ్చేసి మనకి బ్లాక్ కలర్ లో three inches zari weaving border వస్తుంది. కింద వచ్చేసి మనకి కంచి స్టైల్లోనే మిడిల్ లో గ్యాప్ లో ఇట్లా మనకి స్వాన్ తో వచ్చింది. చాలా అంటే చాలా బాగుందండి. పోచంపల్లి స్టైల్లో మనకి పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లాక్ కలర్ ఇట్లా లైన్స్ తో వచ్చింది. అంతా కూడా జెరీ వీవింగ్ తో వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి సింగిల్ కలర్. ప్రజెంట్ వచ్చేసి దీంట్లో త్రీ త్రీ నా ఫోర్ ఎన్ని అవైలబుల్ ఉన్నాయి. ఇదిగో అవుట్లుక్ అనేది మీకు ఈ విధంగా ఉంటుందండి. అక్కడ ఇంకోటి ఉంది కదా, మొత్తం త్రీ అవైలబుల్ ఉన్నాయండి. దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఓన్లీ. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఇది వచ్చేసి డార్క్ వైలెట్ కలర్ అండి. Fabric Maheshwari silk, Mangalagiri checks patterns లో వస్తుంది. మొత్తం కూడా జెరీ వీవింగ్ తో చెక్ ప్యాటర్న్స్ వచ్చింది. పైన వచ్చేసి మనకి two inches zari weaving border వస్తుంది. కింద వచ్చేసి four inches zari weaving border వస్తుందండి, కంచి బోర్డర్. మనకి దీంట్లో రన్నింగే వస్తుంది, పళ్ళు టజల్స్ వస్తాయి గ్రాండ్ గా. దీనికి మంచి ఎల్లో కలర్, మ్యాంగో ఎల్లో బాగుంది. ఎల్లో కూడా ప్యూర్ బెనారసి అండి, సీక్వెన్స్ వర్క్ తో బుటీ కాన్సెప్ట్ తో వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా కంఫర్ట్ ఉంటది. ప్రైస్ ఒకసారి చూడు. ఇది సింగిల్ కలర్ అండి. దీంట్లో టూ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఓన్లీ. ఇది వచ్చేసి జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్. చాలా అంటే చాలా బాగుంది. Full orange colour. Orange colour కి మనకి కొంచెం రెడ్ కలర్ కాంబినేషన్ మిక్స్ తో వచ్చింది, పీచ్ రెడ్ లోగా అప్లికన్ వర్క్ వస్తుంది చూడండి ఇదంతా కూడా. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ప్లెయిన్ వచ్చేసి ప్లెయిన్, మళ్ళీ బ్లౌజ్ కి చిన్న బుటీ వచ్చిందండి. ఇది ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ చాలా సాఫ్ట్ అండి. ఇది ఇది చూడండి, చాలా సాఫ్ట్ ఉంటుంది. జార్జెట్, ప్యూర్ జార్జెట్ అంతా కూడా అప్లికన్ వర్క్ ఇట్లా వస్తుంది చూడండి. ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుంది. మధ్యలో పికాక్ డిజైన్స్ వచ్చింది, చాలా బాగుంది. ఆరెంజ్ లో కూడా మంచి మంచి ఆరెంజ్, ఇది డ్యూయల్ షేడ్ లో ఉంది. ఇది సింగిల్ కలర్ ఏనండి. దీని ప్రైస్ వచ్చేసి nine hundred, two pieces available ఉన్నాయి.
మంచి డార్క్ మెరూన్ రెడ్ అండి, స్నఫ్ కలర్ అంటాం కదా, స్నఫ్ కలర్ ఇది. మొత్తం కూడా గ్రీ మెరూన్ రెడ్ కి green colour, bottle green colour combination అండి. అసలు ఎక్సలెంట్ ఉంది శారీ. మహేశ్వరి సిల్క్ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి పికాక్స్ జెరీ వీవింగ్ తో వస్తాయి. పైన వచ్చేసి మనకి స్మాల్ బార్డర్, కింద వచ్చేసి Kanchi border weaving. All over sari అంతా కూడా ఇలానే ఉంటది. పళ్ళు పార్ట్ కూడా మనకి టజిల్స్ వచ్చేస్తాయి అండి, గ్రాండ్ గా రన్నింగ్ పళ్ళులోనే ఉంటది. మంచి సూపర్ క్వాలిటీ ఉందండి, ఫైన్ క్వాలిటీ ఉంది. నియర్ బై ఉన్న వాళ్ళు వచ్చి చెక్ చేసుకొని తీసుకోండి, డౌటే పడద్దు. ఆన్లైన్ లో పర్చేజ్ చేసే వాళ్ళు కూడా ఎటువంటి డౌట్ లేకుండా తీసుకోవచ్చండి. క్లాత్ కలర్ అన్ని గ్యారంటీ ఉంటాయి. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంది, బ్లౌజ్ కూడా చాలా క్లాసీగా ఉంటాయి. ఈ దీంట్లో కూడా మనకి రిప్లికాలు వచ్చినాయి, రిప్లికా కాదు ఇది ఒరిజినల్. చాలా అంటే చాలా బాగుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, వీవింగ్ తో సీక్వెన్స్ వర్క్ వచ్చింది. దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అండి. రెండు ఉన్నాయి, ఒకట ఒకటి. ఇది వచ్చేసి సింగిలే ఉందండి. నచ్చిందే స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబుల్గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. ఇది మహేశ్వరి సిల్క్ లోనే విస్కో జార్జెట్ కొంచెం మిక్స్ లో ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది, సాఫ్ట్ ఉంటది. ఇది పింక్ కలర్, మంగళగిరి చెక్స్ వస్తాయి. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి పికాక్ డిజైన్ ను చిన్న బంచ్ లాగా మనకి వీవింగ్ వచ్చినాయండి. పైన వచ్చేసి మనకి ఇట్లా two inches zari weaving border, కింద వచ్చేసి మనకి ఒక five inches zari weaving border అండి. చాలా బాగుంది. ఇది కలర్ వచ్చేసి పింక్ కలర్. ఇది రన్నింగ్ లోనే పళ్ళు ఉంటది, గ్రాండ్ గా టజల్స్ వస్తాయి. ఇప్పుడు రన్నింగ్ అనేది బాగా ట్రెండ్ లో ఉందన్నమాట. దీనికి మనకి ప్యూర్ వచ్చిందండి, బెనారసి బ్లౌజ్ ప్యూర్ ఉన్నాయి. వాళ్ళు చూపించిన అన్ని కూడా బెనారసి ప్యూరే వచ్చినాయి, చాలా బాగున్నాయి ఫ్యాబ్రిక్లు అయితే. ఇవన్నీ కూడా రిప్లికాలు కూడా వచ్చినాయి. నేను రిప్లికా తెప్పించలేదు, నేను ప్యూరే తెప్పించినాను. మళ్ళీ దాంట్లో దీన్ని కంపేర్ చేస్తారు, ఎందుకంటే దానిలో రిప్లికాలు ఎలా అయినాయి అంటే దీంట్లో సగం ప్రైస్ కూడా శారీస్ ఉన్నాయి. కాకపోతే మనం కట్టే పనికి అంటే ఎవరి బడ్జెట్ వాళ్ళండి, అందరూ మనం అనకూడదు, ఎవరెవరి బడ్జెట్ నుంచి వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ కూడా చాలా పెద్దగా ఉంటాయి, హెల్దీగా ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటాయి. దీంట్లో కలర్లు అయితే ఉన్నాయి. ఇది డార్క్ వైలెట్ కలర్, మనకి మెహందీ గ్రీన్ కలర్ కాంబినేషన్ తో వచ్చింది blouse. Orange colour, orange colour కి పింక్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి.
ఇది పెసర గ్రీన్, పెసర గ్రీన్ కి violet colour combination, purple colour combination తో చాలా బాగున్నాయండి శారీస్ అయితే. కలర్ క్లాత్ అయితే ఎక్సలెంట్ ఉంది. నేను చూపించిన ప్రతిదీ కూడా చాలా బాగుందండి వాళ్ళ క్లాత్ కూడా, మీకు ఏం డౌట్ వద్దు. దీని ప్రైస్ వచ్చేసి nine fifty only. Single piece తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాను. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి nine three nine eight three four five eight five seven number కి వాట్సాప్ చేయండి. అవైలబుల్ గా ఉంది అన్న తర్వాత మాత్రమే పేమెంట్ చేయండి. నియర్ బై ఉన్న వాళ్ళు వచ్చేయండి, ఎందుకంటే కొద్దిగానే ఉంది, ఎక్కువ లేదు దీంట్లో. ఈసారి కొంచెం మనం బడ్జెట్ ఎక్కువ రేంజ్ మీద ఫోకస్ చేసాము. నెక్స్ట్ మంగళగిరి పట్టులో వచ్చేస్తున్నాను. ఒక four thousand four thousand five hundred వరకు కూడా మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ ప్యూర్ పట్టులో తీసుకొస్తాము నెక్స్ట్ టైము. చూసేయండి అది కూడా. ఇంకొకటి ప్లెయిన్ శారీస్ లాస్ట్ టైం ప్యూర్లోనే మనకి టూ థౌజండ్ అలా సేల్ అయినటివన్నీ కూడా ఈసారి ఫ్రెండ్లీ బడ్జెట్లో మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలోనే వచ్చేస్తాయి. అవి కూడా మనకి ప్లెయిన్ పట్టు, ప్యూర్ ప్లెయిన్ పట్టు వస్తుంది మనకి కలంకారీ బ్లౌజ్లో. అవి కూడా తెప్పిస్తున్నాను, నెక్స్ట్ వీడియో పెడతా. కాకపోతే కొంచెం ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ పడుతుంది, ఇప్పుడే కాదు. ఎందుకంటే ఆర్డర్ ఇచ్చాను, కలర్ కాంబినేషన్స్ నాకు నచ్చినటివి మనం ఇచ్చి ఇచ్చి చేయించుకోవచ్చు అంటే వీవర్ దగ్గర ఆర్డర్ ఇచ్చాను, వచ్చే కొంచెం లేట్ అవుతుంది. ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Please subscribe.